నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అహ్మదాబాద్లో జరిగిన సంఘటన తర్వాత అసలు స్కూల్ దశలోనే పిల్లలకు ఆగ్రహావేశాలు, పిల్లల్ని ఉన్మాదులుగా మార్చే విధంగా, చిన్న గొడవకు ప్రాణాలు తీసే విధంగా తయారైపోతున్నారు అని అంటే ఏంటి కారణం, దీనికి ఎక్కడ ప్రక్షాళన జరగాలి అనేది అర్థం కాలే. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అహ్మదాబాద్ కేసుకి సంబంధించి చాలా, అంటే మన తెలుగు మీడియా ఛానల్స్లో పెద్దగా రాలేదు కానీ నేషనల్ మీడియాలో చాలా పెద్దగానే వచ్చింది. హిందూ విద్యార్థిని ముస్లిం విద్యార్థి కత్తితో పొడిచి హతమార్చాడు. అహ్మదాబాద్లోని seventh day adventist స్కూల్లో జరిగింది ఈ దారుణ ఘటన. పదో తరగతి చదువుతున్న సింధీ కమ్యూనిటీకి చెందిన విద్యార్థి నయన్ని ఎనిమిదవ తరగతి చదువుతున్న ఒక ముస్లిం విద్యార్థి కత్తితో పొడిచి హతమార్చాడు. చిన్నపాటి వాగ్వాదం పెద్ద గొడవగా మారి చివరికి ఇంత విషాదానికి దారితీసింది. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన తగువులో ఎనిమిదవ తరగతి విద్యార్థి కత్తి తీసి నయన్పై దాడి చేశాడు. తీవ్రంగా గాయపడ్డ నయన్కి వెంటనే వైద్య సహాయం అందించిన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. పోలీసులు వెంటనే స్పందించి నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. దర్యాప్తులో భాగంగా పోలీసులు నిందితుడి వాట్సాప్ చాట్స్ ని పరిశీలించారు. అక్కడ అతను తన స్నేహితునికి హత్య చేసిన విషయాన్ని నిర్లక్ష్యంగా చెప్పుకుంటూ అయిందేదో అది అయ్యింది, ఇప్పుడు వదిలే అని రాశాడు. స్నేహితుడు అతన్ని అండర్ గ్రౌండ్కి వెళ్ళు, చాట్స్ డిలీట్ చేయి, జాగ్రత్తగా ఉండు అని సూచించినట్లు బయటపడింది. నయన్ మరణ వార్తతో అతని కుటుంబ సభ్యులు, సింధీ హిందూ కమ్యూనిటీకి చెందిన ప్రజలు, అలాగే స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు Maninagar east స్కూల్ ఎదుట భారీగా గుమికూడారు. కోపంతో ఉన్న నిరసనకారులు స్కూల్ భవనం కొంత భాగాన్ని ధ్వంసం చేసి ప్రధానోపాధ్యాయుడు, ఉపాధ్యాయులు, సిబ్బందిని కూడా దాడి చేశారు. నిరసనకారులు గతంలో కూడా హిందూ విద్యార్థులపై దాడులు జరిగాయని ఆరోపిస్తూ స్కూల్ నిర్వాహకులు భద్రతా చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారని తీవ్ర విమర్శలు చేశారు. ఉద్రిక్తత పెరగడంతో పోలీసులు భారీగా మోహరించారు. బాధితుల నుంచి లిఖితపూర్వక ఫిర్యాదులు తీసుకుంటూ ఈ ఘటనలో మతపరమైన ఉద్దేశం ఉందా లేక వ్యక్తిగత విభేదాల కారణంగానా అన్న అంశంపై దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఈ ఘటన విద్యా సంస్థల్లో విద్యార్థుల భద్రతపై పెద్ద చర్చకు దారితీసింది. బాధిత కుటుంబం మరియు కమ్యూనిటీ సభ్యులు స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వహించిందని ఆరోపిస్తున్నారు. సమాజంలో మతపరమైన ఉద్రిక్తతలు భవిష్యత్తులో ఇలాంటి పీఓ సంఘటనలు జరగకుండా పాఠశాలలో కఠిన భద్రతా చర్యలు అవసరమని కూడా డిమాండ్ చేస్తున్నారు. అహ్మదాబాద్లో జరిగిన ఈ ఘటన చిన్న వాగ్వాదం పెద్ద విషాదానికి దారి చూపింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. హిందూ విద్యార్థుల భద్రత, హిందూ విద్యా సంస్థల బాధ్యత, మతపరమైన సున్నిత అంశాలపై సమాజం ఆందోళన చెందుతుంది. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, సమాజంలో చర్చ జరగాలని మరియు భద్రతా సంస్కరణలు అత్యవసరమని నిపుణులు సూచిస్తున్నారు. అది నిజం.
ఇక్కడ మతపరమైన అంశం ఉందా లేకపోతే వాళ్ళు పెరగడమే పైశాచికంగా పెరిగారని పక్కన పెట్టేస్తే, చిన్న గొడవకు కత్తి తీసుకొని పొరిచేదాకా వచ్చిండ్రు అని అంటే రక్షణ విషయంలో, పిల్లల మనస్తత్వం విషయంలో ఏం జరుగుతుందనేది చాలా క్లియర్గా ఆలోచించాలి. ఖమ్మంలో మీకు గుర్తుందో లేదో, పాలస్తీనాకు అనుకూలంగా నినాదాలు చిన్న పిల్లలతో చేయించినప్పుడు కూడా R voice దాన్ని వ్యతిరేకించడానికి కారణం అదే. పిల్లల్లో ఒక మత మౌఢ్యం లేకపోతే ఒక ఏమంటారు క్రూయాలిటీ పెరగడానికి కారణం అవుతాయి. మంచి విషయాల విషయం వైపు మళ్ళీ చెప్తున్నా, ఆ పసి పిల్లలు తెల్ల పేపర్ లాంటి వాళ్ళు, దాని మీద మనం ఏం రాస్తే అదే లిఖించబడుతుంది, అదే స్టాండర్డ్ అయిపోతుంది. అలాంటి పిల్లల్లో పెద్దవాళ్ళ పట్ల గౌరవం, అలాగే గురువులను గౌరవించాలి అనే విషయం, అలాగే దేశాన్ని ప్రేమించాలి అనే విషయం, మనం పుట్టిన ధర్మం కోసం పాటుపడాలనే విషయం, ఇలాంటివి నేర్పిస్తూ ఒక మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి. ఇక్కడ స్కూల్స్ ఫెయిల్ అవుతున్నాయా, పేరెంట్స్ ఫెయిల్ అవుతున్నారా అనేది పక్కన పెట్టేస్తే వీళ్ళు రేపు దేశానికి మాత్రం ప్రమాదకర వ్యక్తులుగా మారబోతున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అసలు హిందూ విద్యార్థుల మీద చాలా అయ్యప్ప మాలేసుకొని వెళ్తే కొడతారు, లేకపోతే బొట్టు పెట్టుకొని పోతే పీక్ తీయించేదాకా వదిలిపెట్టరు, ఎండలో నిలబెడతారు. ఇలాంటివి చాలా చాలా జరుగుతున్నాయండి. ఈ స్కూల్లో కూడా గతంలో కూడా హిందూ విద్యార్థుల మీద ఇలాంటి దారుణాలు జరిగాయని చెప్తున్నారు. మరి జరిగినప్పుడు అక్కడ ప్రిన్సిపల్స్ కానీ టీచర్స్ కానీ ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? ఆ మాకేముందిలే, మేము ఏ ఫర్ యాపిల్, లేకపోతే హాయ్ హలో, లేకపోతే అమెరికన్ లాంగ్వేజ్లో మన పేరేంది మంచు లక్ష్మి మాట్లాడుతుంది రోల్ అయి మాట్లాడాలని, అట్లా ఇంగ్లీష్లో మాట్లాడిచ్చేస్తే మా స్కూల్ యొక్క గొప్పతనం పెరిగిపోయి ఫీజులు ఎంతైనా లచ్చల్లో వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం దాకైనా కష్టపడి లచ్చల్లో ఫీజులు కడుతుంటారు, మిగిలినవి మాకెందుకు అనుకుంటున్నారా? లేదా తల్లిదండ్రులు స్కూల్స్కి పంపించేటప్పుడు ఇంగ్లీష్ బాగా మాట్లాడే స్కూలు, లేకపోతే ఏమంటారు అటెండర్ నుంచి సెక్యూరిటీ గార్డ్ నుంచి ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు, అలాంటి స్కూలే కావాలని కోరుకుంటున్నారు. కానీ ఆ స్కూలు మీ పిల్లలకి ఏం నేర్పిస్తుంది? ఆ స్కూల్కి వెళ్ళడం వల్ల మీ పిల్లలు రేపు దేశానికో మీకో ఉపయోగపడే పిల్లలుగా తయారవుతారా లేదా, ఏం సంస్కారం నేర్పిస్తున్నాయి ఆ స్కూల్ అని ఆలోచిస్తున్నారా? అది లేదు. ఈ ఇద్దరి తప్పిదాలు పసిపిల్లల జీవితాల్ని నాశనం చేస్తున్నాయని మాత్రం వాస్తవం. ఒకవేళ ఇందులో మత కోణమే అయితే ఉంటే ఖచ్చితంగా దీన్ని చాలా లోతుగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. పసిపిల్లల్లోనే మత మౌఢ్యాన్ని నింపుతున్న వాళ్ళకు చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice R voice political అండి, రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా కొంతకాలం పాటు ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. త్వరలో ఆఫీస్ తీసుకోవాలి అనుకుంటున్నాం. అవన్నీ జరగాలంటే మీరు అందించే ఆర్థిక సహాయం మాత్రమే మాకు చాలా వరకు చేదోడుగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా సహాయం చేయండి. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నాం, మాలాంటి ఛానల్స్కి యాడ్స్ ఇవ్వండి అని. ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ కూడా చాలా బాగుంటుంది, ఇంతకంటే ఏం చెప్పలేం. యాడ్స్ కోసం సంప్రదించాలి అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.